సింధూర అయితే ఇంకా ఎలా అయినా చెంచలమ్మ దగ్గరికి కలవాలి అని చెప్పని తనైతే ఒక ప్లాన్ అయితే వేసి మెట్ల మీద నుంచి దిగుతూ ఉన్నట్టుగా పడిపోతుంది. అప్పుడు ఈ లోపల చంటి అయితే వచ్చి ఏమైంది అమ్మాయి గారు అని చెప్పని పరిగెత్తుకుంటూ వస్తే అయ్యో నడవలేకపోతున్నానండి, చాలా ఇబ్బందిగా ఉందండి అని చెప్పనని కొంచెం యాక్టింగ్ అయితే చేస్తుంది. అప్పుడు విజయమ్మని అయితే కన్ను సైగ చేస్తుంది, చూసావా అని చెప్పని. ఇంకా చంటి అయితే ఇంకా నడవలేకపోతుందని ఇంకా సింధూరిని అయితే తీసుకెళ్తాడు. ఈ లోపల ఇంకా చంటి వాళ్ళ నాన్న కూడా అయితే అవును తన్ని హాస్పిటల్ కన్నా తీసుకెళ్ళండి అంటే అప్పుడు ఇంకా ఇంట్లో ఉన్న ఒక పెద్ద మనిషి అయితే ఎందుకు, అప్పుడు కేశవ గారు పసురు మందుతో కాలు నయం చేస్తారు కదా అక్కడికి తీసుకెళ్ళి బాబు అని చెప్పని అనేటప్పటికీ ఇంకా చంటి అయితే ఆ సింధూరుని ఎత్తుకొని ఇంకెళ్తూ ఉంటే ఇంకా సింధూరు అయితే వాకిట్లో నుంచే అత్తమ్మ అత్తమ్మ అని చెప్పి నడుస్తూ ఉంటే ఎక్కడో నా కోడలు గొంతు వినిపించినట్టుందని చెప్పని పరిగెత్తుకుంటూ అయితే సింధూర్ అయితే చెంచలమ్మ అయితే వచ్చేస్తుంది. ఇంకా కేశవ కూడా అయితే ఇంకా సింధూరాన్ని చంటిని చూసేటప్పటికి చాలా సంతోషంగా అవుతారు. కాలు బెనికింది అనేటప్పటికి ఇంకా కేశవ అయితే కాలుకి పసుపు ముందు అయితే పోసి వైద్యం చేస్తాడు. ఇంకా చేసిన తర్వాత ఇంకా భోజనం తిని వెళ్ళండి అని చెప్పినప్పటికీ సరే అత్తమ్మ నీ చేత్తో భోజనం కదా తింటానని చెప్పని తింటుంది. ఇంకా చెంచలమ్మే స్వయంగా తన కోడలికి అన్నమయ్య వడ్డిస్తూ ఉంటే ఇంకా తినేసి చాలా బాగున్నాయి అంటుంటే ఇంకా కేశవ చెంచలమ్మ అయితే చాలా.